నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యే ఆనం రామనారాయణరెడ్డి అడ్డుకట్టగా నిలిచారని నేదురుమల్లి ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వ జీవో ప్రకారం జగనన్న కాలనీలో 1.5 సెంట్లు భూమిని కేటాయిస్తే రోడ్లు మార్జిన్ ముందు భూమిని కలిపి 2 సెంట్లుగా చేసి ఆయన అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. వెంకటగిరిలో ఆయన చేసిన అభివృద్ధి ఏమీ లేదని, అంతా దోచుకోవడమేనని నేదురుమల్లి ఆరోపించారు.
గ్రీన్ కలర్లో ఎందుకు ఉన్నాయి? ఇవన్నీ ఒక కలర్లో ఉండి దీని వరకు గ్రీన్ కలర్లో ఎందుకు ఉంది? హైవే కానుకొని అక్కడ కూడా కనబడుతుంది. ఎందుకని ఆ పోర్షన్ వరకు గ్రీన్ కలర్లో ఉన్నాయి. 2 సెంట్లు పెట్టారా? ఇది ఒక వన్ సైడెడ్ ఆర్గ్యుమెంట్ లాగా ప్రతిదీ మా విలేకరుల ద్వారా ప్రతి కాగితం బయట పెట్టి చూపించాల్సిన అవసరం లేదు. నేను అవినీతి చేయలేదు, దీనికి నాకు సంబంధం లేదు, ఈ 2 సెంట్లు అనేది నేను అప్రూవ్ చేసింది కాదు, 2 సెంట్లు చేసిన తర్వాత నేనైతే ఎవరికి నంబర్లు ఇవ్వలేదు అని మీరు ధైర్యంగా చెప్పండి. జగనన్న కాలనీలో 2 సెంట్ల సైట్ అనేది, 2 సెంట్ల స్థలం అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా? నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను దీన్ని అప్రూవ్ చేయలేదు, నాకు సంబంధం లేకుండా ఎవరో చేసిన పని ఇది, దానిలో నంబర్లు వేసింది నేను కాదు, ఆ నంబర్లు ఇచ్చింది నేను కాదు అని చెప్పగలరా? రామనారాయణ రెడ్డి గారు దొరకనంత మాత్రాన దొరగారు. తప్పు చేసింది వాస్తవం. ఇవి ఒట్టి చిన్న ఉదాహరణలు, ఇప్పటి నుంచో చెప్తున్న ఉదాహరణలు. ప్రతి మండలంలో అన్యాయాలు, అరాచకాలు, దోపిడీ ఎలా జరిగిందో ఆ ప్రూఫ్స్తో సహా ఉన్నాయి. చెప్పేవాళ్ళు రెడీగా ఉన్నారు.
చాలా నీట్గా రోడ్లు, నంబర్లు.